SRT9 న్యూస్కి స్వాగతం. మంచిర్యాల జిల్లా వెంకట్రావుపేట గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో సేవా సమితి ఆధ్వర్యంలో మన బడి - మన బాధ్యత కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు. పాఠశాలలో విద్యార్థుల క్రమశిక్షణను పెంపొందించడంతో పాటు శారీరక వ్యాయామాల ప్రాముఖ్యతను తెలియజేస్తూ పీఈటీ ఆధ్వర్యంలో వ్యాయామ కార్యక్రమాలు నిర్వహించారు. ప్రభుత్వ పరంగా పీఈటీ లేకపోవడంతో గ్రామ గౌరవ సర్పంచ్ స్వయంగా ముందుకొచ్చి తన గౌరవ వేతనం నుండి 3 నెలల పాటు పీఈటీకి వేతనం చెల్లిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనం గురించి కూడా సర్పంచ్ మాట్లాడుతూ ప్రభుత్వం నాణ్యమైన భోజనం అందిస్తోందని, విద్యార్థుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వివిధ మౌలిక సదుపాయాల అవసరాలను సర్పంచ్ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించిన సర్పంచ్ ఆయా పనులను త్వరలోనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
బాధ్యత అనే ఈ ప్రోగ్రాంకు ఈ సేవా సమితి ఆధ్వర్యంలో చేస్తున్న దాతలు 55 బెంచీలు ఇచ్చిందని అనౌన్స్ చేసిండ్రు. కాకపోతే వాళ్ళు వివిధ ఉన్నత పదవుల్లో ఉన్నా కానీ డొనేట్ చేయడమే కాకుండా ఇక్కడికి వచ్చి టైం కేటాయించిన దాతలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్టీఐ నెంబర్ అంకల్ శ్రీనివాస్ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాను. ఎంపీడీఓ గారికి, ఎంఈఓ గారికి, ఈ స్కూల్ హెచ్ఎం గారికి అందరికీ స్వాగతం పలుకుతున్నాను. నిన్న సర్పంచ్గా ఎన్నికైనాక వెంటనే మొదటి గ్రామ సభ జరిగింది. మొదటి గ్రామ సభలో హెచ్ఎం గారు పీటీ గారు లేరని ఒక విషయం మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పటికిప్పుడు అది సాధ్యం కాదు. కాకపోతే ఈ 3 నెలలే ఉంది కాబట్టి సర్పంచ్ జీతం నుంచి పీటీ గారికి జీతం ఇచ్చి రేపటి నుంచే ఖచ్చితంగా పీటీ గారిని ఈ స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లోపు పర్మనెంట్ పీటీ గారు వస్తారు. అట్నే బోర్వెల్ గురించి చెప్పడం జరిగింది. అది కూడా తొందరలోనే అయ్యే ప్రయత్నం చేస్తాము. ఈ స్కూళ్ళ గురించి కానీ దీని గురించి ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు స్కూళ్ళను ఉద్దేశించే పెడుతున్నారు. దానికి అనుగుణంగా మా పెద్దలు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే గారు కూడా మా ఒక్క ఊరికే స్కూళ్ళకు సంబంధించి, లైబ్రరీకి సంబంధించి సుమారుగా 80 లక్షల రూపాయలు ఒక విద్య కోసమే కేటాయించడం మా అదృష్టంగా భావిస్తున్నాము.
భవిష్యత్తులో కూడా నిన్న ఒక కంప్లైంట్ వచ్చింది. గ్రామ సభ జరిగినాక ఒక పేరెంట్ చెప్పిండ్రు, స్కూల్లో భోజనం మంచిగా చేస్తలేరని. అదైతే ఖచ్చితంగా 10 రోజులకు ఒక్కసారి స్కూల్ విద్యార్థులతో సహా, హెచ్ఎంతో సహా మేము కూడా ఇక్కడనే భోజనం చేసి ఖచ్చితంగా అన్ని పరిశీలిస్తామని కోరుకుంటున్నాం.